చాలామంది అంటారు, నా హృదయం మాత్రమే లోపల ఇవ్వటం మాత్రమే కాదన్నా, నేను హృదయం బయట కూడా దేవునికి ఇచ్చానని. కొంతమంది ఇక్కడ ఏం చేసుకుంటారు తెలుసా? టాటూస్ వేయించుకుంటారు. చూసారా మీరే? ఇక్కడ పెద్ద సిలువ వేసుకుంటారు. పై గుండె మీద మాత్రం పెద్ద సిలువ ఉండేది, లోపల మాత్రం ఇంకో ఆమె ఉండేది. లోపల గుండె మాత్రం మీద మాత్రం పెద్ద సిలువ ఉండిద్ది, లోపల నీ గుండె పైన ఎవరున్నారని కాదు సుమి, నీ లోపల ఎవరున్నారు? ఈరోజు చాలామంది యవనస్తులు ఏం చేస్తున్నారు తెలుసా? పైకి మాత్రం చాలా భక్తి పరుల వలె, ఇంకా మెడ మీద వేపించుకుంటాడు ఇక్కడ. ఇంకా నేను చూపిద్దాం అనుకున్నా, ఇంకా చిత్రమైన టాటూస్, చిత్రమైనవి. చూడండి, ఈ యొక్క శరీరము అది నీది కాదు. ఈ శరీరం ఎవరిదో తెలుసా? అది దేవునిది. హల్లెలూయా. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? ఎప్పుడు కూడా ఎన్నడు కూడా మనము టాటూసు వేయించుకోకూడదు. ఒక వాక్యాన్ని చదువుకుందామా? లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
చచ్చిన వారి కొరకు మీ దేహమును చీరుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడుచుకొనకూడదు
పచ్చబొట్లు మీ దేహమునకు
పొడుచుకొనకూడదు.
పొడిపించు. అదేంటన్నా దేవుని వాక్యమే కదా, అది దేవుని వాక్యమైన. This is the copyright of God. Hallelujah. మన శరీరం ఎవరిదో తెలుసా? ఇది దేవునిది, ఇది దేవునిది. దీని మీద ఎప్పుడు కూడా పచ్చబొట్టు. ఒకవేళ ఇప్పటికీ ఎవరైనా ఏపించుకున్నటువంటి వారు కనుక ఎవరైనా ఉండినట్లయితే మీరేం చేయాలి తెలుసా? ఒకవేళ దాన్ని అది పోగొట్టుకునేదైతే ఇమ్మీడియట్లీ వెళ్ళి దాన్ని చెడిపేసుకోండి. ఒకవేళ కాదు అని అంటే దేవుని సన్నిధికి వెళ్ళి, దేవా నీ సన్నిధిలో నేను తప్పు చేశాను, నీ వాక్యమునకు విరుద్ధమైనది నేను కలిగి ఉన్నాను, నన్ను క్షమించు అని పశ్చాత్తాపము కలిగినటువంటి ఆ హృదయాన్ని బలిగా ఇచ్చేసి దేవుని సన్నిధికి వెళ్ళిపో. దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. ఏ పిచ్చి కొనకుండా ఉన్నటువంటి వారు, ఎవరో నా ఫ్రెండ్ వేయించుకున్నాడు కదా, వాళ్ళు వేయించుకున్నారు కదా, వీళ్ళు వేయించుకున్నారు, మరి ఎన్నడూ కూడా నీ శరీరం మీద పచ్చబొట్టు పొడిపించుకోవడానికి మనకు వీలు, అది దేవునికి విరుద్ధమైనది, అది దేవునికి విరుద్ధమైనది, అది దేవునికి అనుకూలమైనది కాదు. ఈ శరీరము ఇది దేవునిది. ఇప్పుడు కొంతమంది ఏదైనా బుక్ రాస్తారు, బుక్ రాసి ఇది కాపీ రైట్ అని చెప్పేసి వాళ్ళకి నేమ్ రాస్తారు. అంటే ఆ బుక్లో ఏమైనా మనం ఎడిట్ చేయాలంటే, చేర్చాలన్నా తీసేయాలన్నా కూడా ఎవరి పర్మిషన్ కావాలి? ఆథర్ యొక్క పర్మిషన్ కావాలి. అలానే this body, ఈ యొక్క శరీరము, దీనికి ఆథర్ ఎవరో తెలుసా? దీని నిర్మాత ఎవరో తెలుసా? దేవుడు. హల్లెలూయా. దీని మీద శాశ్వతంగా ఉండడానికి నీవు ఏమి వేయడానికి వీలు లేదు.
దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా మనం అది దేవునికి అనుకూలమైనది కాదు. దేవునికి అనుకూలమైనది ఏంటంటే మన హృదయము పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయము దేవునికి కావాలి. నా గుండె మీద దేవుని సిలువేసుకున్నానంటే దేవునికి అవసరం లేదు. కానీ హృదయము లోపల ఎవరున్నారు? హృదయము లోపల ఏ విధమైనటువంటి ఆలోచనలు నువ్వు కలిగి ఉన్నావు? ఏ విధమైనటువంటి తలంపులను నువ్వు కలిగి ఉన్నావు? దేవునికి కావలసిన, దేవునికి అనుకూలమైనది అది ఏమి అనంటే పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయము దేవునికి ఒక ఇంపైనటువంటి బలి. హల్లెలూయా. దేవునికి ఇంపైనటువంటి బలి ఏంటంటే పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయమే.